మండల్ మరియు కురివి గ్రామంలో ఈ ప్రాంతంలో కలిసి ఉన్న ఏదైతే మాకు రెండు వందల ఎనభై మూడు బై బి నూట అరవై ఒకటి బై ఏ గల భూమి మా చెల్లెకు మ్యారేజ్ సందర్భంగా పసుపు కుంకుమల కింద భూమి ఇచ్చి మ్యారేజ్ వివాహం జరిపించడం జరిగింది ఆ జరిగిన క్రమంలో రెండు మూడు నెలల తర్వాత మా చెల్లె అనే దాని మీద ఎఫ్స్కాన్ అయింది అనే దాని మీద కొన్ని కొన్ని ప్రాంతాలలో తిరగడం జరిగింది జరిగిన క్రమంలో మాకు తెలిసిన కొన్ని కొన్ని సమాచారాల ప్రకారం కొన్ని దిక్కులో ఉన్నదని అంటాను కొన్ని దిక్కులో లేదని అంటాను ఇది ఈ రకంగా ఉంటే గుమ్మల వెంకటేశ్వర్లు అనేటు ఆయనకు మళ్ళీ ఒక పెళ్లి చేసుకున్నాడు ఆయన వేరే సంసార జీవితం గడుపుతాడు ఆయన పిల్లలు పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల పిల్లలు ఉన్నారు ఆ గుమ్మల వెంకటేశ్వర్లు అనేటు ఆయన ఈ భూమిని ఆయనకు అమ్ముకునే అధికారం లేకుండా మా చెల్లె అనే ఆమె లేకుండా ఈ భూమిని ఆయన ఇక్కడ స్థానికంగా ఉండే ఎర్రం నాగేశ్వరరావుకున్ను వాళ్ళ ముఖ్య అనుచరులు మళ్ళీ పేర్లు మార్పులు తీసుకుని రకంగా భూమిని తీసుకోవడం జరిగింది ఇలాంటి ఆధారం లేని ఈ భూమిని గత పదిహేను ఇరవై సంవత్సరాల కాలం నుంచి కోర్టు కేసులలో కొట్లాడుతూ ఉన్నాం ఉన్న ఏదో ఈ మధ్యకాలంలో కొంచెం డిస్మిస్ అయితే మేము హైకోర్టు అప్పీల్కి పోయినాం దాని మీద హైకోర్టుకు అప్పీల్ పోయిన సందర్భంగా వాళ్ళు డిస్మిస్ అయిన దాన్ని చూపించుకొని బీమా కేసు గెలిచినామనే దాని మీద సైట్ మీద భూమి సాఫ్ చేసే క్రమంలో మేము తొరగు ప్రాంత పోలీస్ స్టేషన్కి వస్తే ఎస్ఐ గారిని కలిస్తే నేను ఏదైనా ఉంటే వాళ్ళతో మాట్లాడతాను అదే దాన్ని ఉంటే మీరు సైట్ మీద పద్ధతి కాదని చెప్పి మాకు ఎస్ఐ గారు చెప్పిండు కాబట్టి ఒక బాధ్యతయుతమైన పద్ధతిలో పోదాం అనే దాని మీద మేము ఎస్ఐ గారు చెప్పిన మాట ప్రకారం మా చెల్లెలేని భూమిని ఏ రకంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది ఒకటి లేదా వీళ్ళందరూ కలిసి కూడా నిజాయితీగా భూమి కొనుక్కున్నాం దాని మీద తెలువనూరులో కొనుక్కుంటే వేరు ఈ ప్రాంతం గురించి మా కుటుంబాల గురించి తెలిసిన వ్యక్తులే కొనుక్కున్నారు మా చెల్లెనైనా తీసుకొచ్చి వెళ్ళాలని మా చెల్లె అనేది దాని మీద ఇక్కడ కనబడుతుంది అంటారు మా చెల్లెనైనా తీసుకొచ్చి చేయాలి లేకపోతే వీళ్ళు భూమి అమ్ముకున్న ఇవ్వలైతే వీళ్ళు మోసం చేసి అనుకుంటే ఆ భూమి అమ్మిన ఆయనకు మా తాతమ్మలు ఇచ్చిన భూమి కూడా మూడు ఎకరాలు నాలుగు ఎకరాల భూమి ఉన్నాయి అది కూడా ఆయన సంతంగా భూమి ఉన్నాయి మోసపోయినట్టే అత్యంత దగ్గర భూమి తీసుకోవాలి అని ఒక పద్ధతిగా ఉంటుంది వీళ్ళు మళ్ళీ కొన్ని కొన్ని కుల సంఘాల పెద్ద రాజకీయ పార్టీల పెద్ద మనుషులు అని ఈ రకంగా చేస్తే మీ రాజకీయ మనుగడ దెబ్బతింటుంది దయచేసి ఇట్లాంటి కుటుంబాలలో చిచ్చు పెట్టకండి మీరంటే కొంతమందికి నమ్మకం